Hi hello welcome back to our channel Vijaya Trendy Collections and Vlogs అండి. ఎలా ఉన్నారు సిస్టర్స్, అందరూ బాగున్నారా? అండ్ శారీస్ వీడియోస్ పెట్టాను, చూసారా లేదో నాకు కామెంట్ చేయండి. అండ్ ఆఫర్స్ ఎలా ఉన్నాయో లేదో అది కూడా చెప్పేయండి సిస్టర్. ఆషాఢం ఆఫర్ ఓకేనా చెప్పేయండి. అండ్ ఎవరో చూసారా అనేది కూడా కామెంట్ చేసేయండి. నెక్స్ట్ ఈరోజు లాగ్లోకి వెళ్ళిపోతే ఏంటంటే, ఇంకా అప్పుడప్పుడు కొన్ని కొన్ని క్రేవింగ్స్ ఉంటాయి కదా పిల్లలకి, వాళ్ళు అడిగింది చేశారా ఇష్టంగా లంచ్ ఫినిష్ చేసి వస్తారు, లేదంటే ఇంకా ఆ రోజు బాక్స్ తీసుకొచ్చేస్తారు అని చెప్పేసి ఇంకా పిల్లలు అప్పుడప్పుడు అది చేయి ఇది చేయని అడుగుతూ ఉంటారనమాట. యాక్చువల్లీ ఈ video four five days back అనమాట. ఇంకా అంతకుముందు లాగ్స్ ఉంటే అవి కంటిన్యూగా పెడతా వస్తున్నాను అనమాట. ఇంకేంటో పులిహోర కావాలి మమ్మీ అని చెప్పేసి అడిగారు అనమాట, చింతపండు పులిహోర అది కూడా సరే అని చెప్పి ఇంక ఎర్లీ మార్నింగ్ ఫాస్ట్గా చేసేసిన. ఇంకా లంచ్లోకి టిఫిన్లోకి రెండింటికి వచ్చేస్తుంది కదా అని చెప్పేసి పులిహోర చేసిన. లంచ్ కూడా అదే పెట్టమని చెప్పేసి అడిగారు. సరేలే అని ఇంకా బ్రేక్ఫాస్ట్ తినేసి పులిహోర కూడా లంచ్లోకి పెట్టేసిన. ఇంకా నేను కూడా తినేసిన. ఆఫ్టర్నూన్ అయితే ఇంకా ఏం చేయాలో అర్థం కావట్లేదు. కొన్ని డ్రెస్సెస్ అయితే పెండింగ్ ఉన్నాయన్నమాట. అంటే టాప్స్ మరీ హ్యాండ్స్ ఓ ఇంత పొడుగు వచ్చేసినాయి అనమాట, చిరాకేస్తుంది. అందులో ఈ ఎండలకైతే అసలు దారుణమైన ఎండలండి. అసలు మీరున్న చోట ఎలా ఉన్నాయి ఎండలు కామెంట్ చేయండి. అసలు ఇక్కడ మాత్రం అసలు ఒక్క ఎండాకాలంలో కూడా ఇంత ఎండలు ఉన్నాయా లేవా అన్నట్టు అనిపిస్తుంది. నైట్ అయితే వర్షం పడింది, బట్ అయినా మళ్ళీ ఇప్పుడు ఎండ స్టార్ట్ అయింది. అసలు మామూలు ఎండ లేదనమాట. స్టిల్ ఇప్పుడు ఈ వీడియోకి ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తుంది, స్టిల్ ఈ రోజు గురించే చెప్తున్నాను అనమాట. ఎండ అంత ఎండ ఉందండి. నైట్ ఫుల్ వర్షం పడ్డా కూడా మళ్ళీ ఇప్పుడు సేమ్ ఎండ, అసలు మామూలుగా లేదు అట్లుంది. ఇంకా కొన్ని కొన్ని డ్రెస్సెస్ అయితే నా హ్యాండ్స్ అవి స్టిచ్ చేసుకునేది ఉంటే ఇంకా మధ్యాహ్నం పూట అలా అవి కంప్లీట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంతకు ముందు అయితే మిషన్ లేనప్పుడైతే అసలు ఈ డ్రెస్సులు వాళ్ళని వీళ్ళని బతిళ్ళు ఆడడం, డబ్బులు ఇస్తానన్నా కూడా టైంకి ఒక్కళ్ళు కూడా వేసేవాళ్ళు కాదనమాట. ఇంకెట్లుంటే అట్లా వేసుకునేది అనమాట. కానీ ఇప్పుడు మన చేతిలో ఉంది కదా అవకాశం, ఎందుకని యూజ్ చేసుకోకుండా నేను ఏ చిన్న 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 రిపేర్స్ ఉన్నా కూడా నేనే చేసేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా నైట్ వర్షానికి మా పిల్లలు ఎలా ఎంజాయ్ చేశారు ఇప్పుడు చూడండి మీరు. ఫుల్ వర్షం వస్తుంది ఫ్రెండ్స్. అసలు ఈరోజు ఎంత ఎండ కొట్టిందంటే అంత ఎండ కొట్టిందండి. దానికి తగ్గట్టు ఫుల్ వర్షం. మా వాళ్ళైతే గొడుగు తీసుకొని ఇలా ఎంజాయ్ చేస్తున్నారు.
కోయి కోయి కోడి కోయి కోయి కోయి
అసలు మామూలుగా రావట్లేదు వర్షం అయితే.
కోయి కోయి మామారే చందమామ కోయి కోయి కోడి కోయి
అసలు ఎంత ఎండలు కొట్టినాయి ఫ్రెండ్స్ వామ్మ. ఈరోజు అయితే మరీ దారుణంగా ఎండ వచ్చిందండి. అందుకనే ఈ వర్షం. బట్టలు తడుస్తున్నాయా మీ?
మామారే చందమామ కోయి కోయి
తడి బట్టలు తడుపుకుంటున్నారా?
బట్టలు ఇంచు ఇంచు కూడా
అగో చెర్రీ ప్యాంట్ తడుస్తుందిగా. ఇంక రండి ఇంక రండి ఇంక రండి ఇంక రండి. అమ్మ దగ్గు వస్తుంది, రండి రండి రండి, తడవకండి, వచ్చేయండి చాలే. గొడుగు అటు పెట్టుకోండి. గొడుగు ఇంట్లో తేమాకు సంజు. గేట్లు వేసిరా, గేట్లు వేసిరా గొడుగు.
గొడుగు ఇంట్లో పెట్టమాకమ్మ. చూసారా వాన వచ్చి ఎలా ఎలా చేసిందో, అసలు మామూలుగా ఫుల్ వర్షం వచ్చింది. ఇంకైతే పిల్లల కోసం అయితే చపాతీ చేస్తున్నా ఇక్కడ నైట్ వచ్చేసి. అండ్ చపాతీలోకి అయితే సూపర్ కాంబినేషన్ పొటే ఆలు కుర్మా చేసిన అనమాట. అసలు ఎంత బాగుందంటే టేస్ట్. కానీ నేను అది షూట్ చేయలేదు ఆ వీడియో, నాకు ఎందుకో అది అది మొత్తం వంట చేశాక అయ్యో ఇప్పుడు వీడియో షూట్ చేస్తే బాగుండు అని చెప్పి గుర్తొచ్చింది అనమాట. సరేలే అని చెప్పి ఇంకా కర్రీ మొత్తం అయిపోయాక నెక్స్ట్ చపాతీలు చేసినప్పుడు అప్పుడైతే వీడియో అయితే షూట్ చేసిన. మీకు విషయం అండి, శారీస్ బిజినెస్ గురించి చాలా మందిలో ఇప్పుడు నేను మొన్న ఒక రోజు ఫో షార్ట్ వీడియోలో కూడా చెప్పాను శారీస్ బిజినెస్ గురించి. కాకపోతే షార్ట్ వీడియోలో అంత నేను క్లియర్గా చెప్పలేకపోయాను, అందుకని ఇప్పుడు చెప్తున్నాను. ఇప్పుడు శారీస్ బిజినెస్ స్టార్ట్ చేయాలి స్టార్ట్ చేయాలని ఎంతమంది మనసులో ఉందో నాకు తెలుసు. ఎందుకంటే చాలామంది అసలు అదే థాట్లో ఉంటున్నారు, దాంట్లో ఏదో లక్షల్లో ఇన్కమ్ వస్తుంది అని అనుకుంటున్నారు. అది నిజమో కాదో మరి ఎంత ఇన్కమ్ వస్తుంది ఏంటి అనేది అయితే నేను తెలియదు, కానీ నిజంగా అసలు మీరు ఎక్స్పెక్ట్ చేసిన అంత ఏమీ ఉండదండి. మన ఏదో జస్ట్ ఊరికే ఉండలేక అలా ఏదో ఒక బిజినెస్ పెట్టుకుంటాము అంతేలే, కానీ దాంట్లో లక్షల్లో అయితే ప్రాఫిట్ అయితే ఏమీ ఉండదు. వాళ్ళని వీళ్ళని చూసి నిజంగానే వాళ్ళ నిజంగా చెప్తున్నాను, యూట్యూబ్లో వీడియోలు చూసి కొంతమంది బాగుపడ్డ వాళ్ళు ఉంటే కొంతమంది చెడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారండి. ఇది నిజమా కదా కామెంట్ చేయండి. ఏ ఏదైనా కూడా అండి మనము ఒక ఒకటి రెండు చూసి నిజమేనేమో అది అది ఇదేనేమో ఇది ఇలానే వస్తుందేమో ప్రాఫిట్, ఇంట్లో లక్షల్లో ఇన్కమ్ ఉంటుందేమో, పది పెడితే ఇరవై వస్తాయేమో అని అనుకుంటున్నారు. బట్ అసలు అది అంత ఏమి ఉండదండి. జనాలు ఏం పిచ్చోళ్ళు కాదు ఈ రోజుల్లో, ఎవరైనా కూడాను ఏది ఎంత ప్రైస్ ఉంటుందని ఒకటికి వంద ఛానల్స్ ఉన్నాయి శారీస్ గురించి కూడా. ప్రతి ఒక్క ఛానల్లో కూడా ఏదైతే ఇప్పుడు కొత్తగా ట్రెండ్ అవుతున్న శారీస్ ఉన్నాయో అవి ప్రతి ఒక్కరు కూడా అవే సేల్ చేస్తూ ఉంటారు కదా. సో వాళ్ళకి వీళ్ళకి మళ్ళీ ఇవి చూసేవాళ్ళు ఒక్కళ్ళతో చూసి ఆగరు, ప్రతి లైవ్ను ప్రతి వీడియోని ప్రతి కలెక్షన్ అంతా కూడా చూస్తూ వెళ్తారు కదా. ఎవరు ఎక్కడ ఏ ప్రైజెస్ చేస్తున్నారో ప్రతి ఒక్కటి అన్నీ కూడా డీటెయిల్స్గా తెలుసు. మనం ఈ ప్రైస్ పెట్టినా ఎక్కువ అంటారు, ఆ ప్రైస్ పెడితే తక్కువ అంటారు, వాళ్ళకు కూడా అన్నీ తెలుసు. ఎవరు అంత పిచ్చిగా ఏది కొనట్లేదు. ఒక్కటి ఏదైనా ఒక వస్తువు కొనేప్పుడు వాళ్ళు ఎవరైనా సరే ఒకటికి పదిసార్లు ఆలోచించి కొంటారు. అండ్ మనం కూడా బిజినెస్ పెట్టాలన్నప్పుడు కూడా సేమ్ ఒకటికి పదిసార్లు ఆలోచించి అన్నీ తెలుసుకున్నాకనే బిజినెస్లోకి రావాలి. వచ్చినా కూడా ఒక్కసారే మనము స్టాక్ అనేది ఎక్కువ లక్షల్లో అట్లా ఇన్వెస్ట్ చేయొద్దండి. నాకు తెలిసినంత వరకు అయితే అది మన నాకు తెలిసి అసలు అంత ఇన్వెస్ట్ చేయడం అవసరం లేదు అని నాకు అనిపించింది. ఎందుకంటే అంత అంత పెట్టగలే వాళ్ళు ఉంటే వాళ్ళు పెట్టుకుంటారేమో, కానీ ఇలాంటి మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకైతే అంత బడ్జెట్ పెట్టి శారీస్ మీద ఇన్వెస్ట్ చేయడం అయితే అస్సలు వేస్ట్ అండి. ఎందుకంటే మనం మనం అనేది ఇంకా జనాలకి తెలియాలంటే కొద్ది కొద్దిగా స్లోగా ఒకేసారి ఒక ఒక ఫైవ్ థౌజండ్ టెన్ థౌజండ్ అసలైతే నిజంగా చెప్పాలంటే ఒక ఫైవ్ థౌజండ్ నుంచి స్టార్ట్ చేయడం అయితే బెస్ట్ ఆప్షన్ అండి. మనకి ఫైవ్ థౌజండ్ నుంచి కూడా హోల్సేలర్స్ ఇస్తున్నారు కాబట్టి మనము ఫైవ్ థౌజండ్ నుంచి స్టార్ట్ చేసేసుకొని మెల్లిమెల్లిగా బిజినెస్ అనేది ఇంప్రూవ్ చేసుకుంటే వెళ్తే బాగులే, కానీ ఒకసారి లక్ష లక్షలు ఇన్వెస్ట్ చేయవద్దు, దానివల్ల నష్టపోవద్దు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మీకు తెలుసు అందరికీ ismart vinod తమ్ముడు కూడా కలెక్షన్ స్టార్ట్ చేసిండు. తను కూడా అప్పుడు స్టార్ట్ చేసే ముందు నన్ను అడిగాడు, ఫోన్ చేశాడు, మాట్లాడాడు. నేను కూడా చెప్పాను వద్దు అంత దేవద్దు అని చెప్పిన. కానీ పాపం ఎక్స్పెక్ట్ చేసిండు బాగా ఎక్కువ సేల్ అవుతుందేమో అని చెప్పేసి అనుకున్నాడు. ఎక్కువ బాగానే వన్ ల్యాక్ బిలోనే కానీ కొంచెం బాగానే తెచ్చిండు అనమాట స్టాక్ అయితే. కానీ తెచ్చిన స్టాక్ అంతా ఒకేసారి అయితే వెళ్ళదండి. ఎందుకంటే ఫస్ట్ టైం చాలా అసలు ఫస్ట్ టైం కాదు, ఇప్పటికీ స్టిల్ ఎప్పటి నుంచో శారీస్ బిజినెస్ చేసిన వాళ్ళకి కూడా ఒక్కసారి ఫిఫ్టీ థౌజండ్ సేల్ అనేది షార్ట్ వెంటనే అయితే జరిగిపోదండి. మెల్లి మెల్లిగా అలా జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి అంత ఇన్వెస్ట్మెంట్ పెట్టి తెచ్చిన మొత్తం ఒకేసారి అయిపోవాలి, ఒక్కటేసారి ప్రాఫిట్ రావాలంటే అది అసలు అయ్యే పనే కాదు. పాపం అలా అనుకొని తెచ్చాడు, బట్ అది మొత్తం బిస్కెట్ అయిపోయింది పాపం, అలా అవ్వలేదు. ఇంకా అందుకనే పాపం బాధపడుతూ వీడియో చేశాడు. అందుకనే అలా అలా ఎవరు అవ్వద్దని నేను ఆ రోజు ముందే ఒకరోజు షార్ట్ వీడియోలో చెప్పిన. కానీ అది అది చూసి కూడా చాలామంది ఫీల్ అయ్యారు, ఎందుకు ఇలా అంటుంది, మేము తెచ్చామని ఇలా అంటుందా అది ఇది అని అనుకున్నారు. కానీ ఎవరు అలా తేవద్దు. అలా అంటే ఇప్పుడు నే ఇప్పుడు నేను కూడా స్టార్ట్ చేసిన కదా బిజినెస్, నువ్వు మళ్ళీ నువ్వెందుకు తేట్లే, నీకు కూడా అలాగే నష్టం వచ్చిందంటే అలాంటి పిచ్చి పనులు అయితే నేనేం చేయలేదండి. అంతంత డబ్బులు పెట్టి నేనేం ఇన్వెస్ట్ చేయలేదు. నేనేదో నా దగ్గర అమౌంట్ ఉన్నప్పుడు కొద్ది కొద్దిగా తెచ్చాను. ఆ సేల్ అయిన వరకు సేల్ అయినాయి, మిగతాయి ఉన్నాయి అవి కూడా నేను ఆఫ్లైన్లో సేల్ చేసుకుంటాను. లేదంటే మళ్ళీ స్టాక్ తీసుకొచ్చినప్పుడు వాటిలో యాడ్ చేసి చూపిస్తాను, అంతేగాని ఇంకెక్కువ ఎక్కువ ఇన్వెస్ట్ అయితే చేయట్లేదు. ఇదండి చెప్పాల్సింది. మొత్తానికైతే మన వంట రెడీ అయిపోయింది. బాయ్. మరి మా అబ్బాయి ఏమన్నాడు ఒకసారి వినండి. వీడియో నచ్చితే లైక్ చేయొచ్చు కదా ప్లీజ్.
మజా మారిపోయి మారి చూడిపోయింది.
సరే తిను.